హాయ్ అండి, ఈరోజు పొట్టు పెసరపప్పు బీరకాయ కూర చేద్దాము. చాలా healthy డిష్ అండి ఇది. ముందు ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకోండి, రెండు మీడియం సైజ్ బీరకాయలు, ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకోండి, కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒక కప్పు నీళ్ళు వేసి కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ వేయిద్దామండి. కుక్కర్ మూత పెట్టేసి ఈ విజిల్స్ అయ్యే లోపల మనం గార్డెన్లోకి వెళ్ళి కొద్దిగా కరివేపాకు, మీకు తెలుసు కదా నేను ప్రతి కూరలోని మునగాకు వేస్తానని, కొంచెంగా మా ములగ చెట్టు చూడండి ఎలా పెరిగిందో, కొద్దిగా మునగాకు కోసుకుందాము. ఒక ఒక్కొక్క కొమ్మ, చిన్న కొమ్మ కోసాను నేను. ఈ మునగాకు తీసుకొని విజిల్స్ అయిపోయి పప్పు ఉడికిపోయింది. పప్పు మూత తీసి చూద్దాము, ఉడికిపోయిందండి. దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకుందాం, కొంచెం గట్టిగా ఉంది కాబట్టి. పోపులో ఉల్లిపాయ, ఎండుమిర్చి, ఈ కరివేపాకు, మునగాకు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేయకండి, ఈ ఫ్లేవర్ వేరుగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అది కొంచెం వేయక కొద్దిగా ఒక టమాటా టమాటా కూడా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఈ పప్పు ఇందులోకి వేసేసేయండి. తర్వాత ఈ పప్పును కూడా రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చెప్పడం మర్చాను, పెసరపప్పుని దోరగా వేయించి ఒక గంట నానబెట్టి వండండి. ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.